Jagan తాజాగా కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. దాని వెనక అర్థం ఏంటి, మర్మం ఏంటి అనేది ఇప్పుడు రాజకీయాల్లో ఒక చర్చ అయితే నడుస్తోంది ఆంధ్రప్రదేశ్ రాజకీయ నాయకుల మధ్య. వాయిస్లెస్ ఆఫ్ వాయిస్లెస్గా అంటే ఆయన అన్నది ఏంటి అంటే వైఎస్ఆర్సీపీ అంట ఇక నుంచి వాయిస్ ఆఫ్ వాయిస్లెస్గా, అంటే వాయిస్ ఆఫ్ వాయిస్లెస్ అంటే ఏంటి, నోరు లేని ప్రజల గొంతుక అని దాని అర్థం. నోరు లేని గొంతుక, వాయిస్ ఆఫ్ వాయిస్లెస్ అంటే నోరుంది కానీ ఆ గొంతుకు మాట్లాడదంట. అది వాయిస్ ఆఫ్ వాయిస్లెస్గా ఇక నుంచి ఉండబోతుంది వైఎస్ఆర్సీపీ అనేది. అంటే మా నోళ్ళు నొక్కేస్తున్నారు, ఇక మేము మాట్లాడలేము అని దాని అర్థమా, లేదంటే ప్రజల తరపున మా గొంతుకు ఉంటుంది కానీ అది మాట్లాడదు అని అర్థమా? ఏదేమైనా ఆయన చెప్పింది అదే, వాయిస్ ఆఫ్ వాయిస్లెస్గా ఇక నుంచి వైఎస్ఆర్సీపీ ఉండబోతోంది అంటూ జగన్మోహన్ రెడ్డి చెప్పుకొచ్చారు. ఈ 15వ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఆయన కొన్ని అంశాలు అయితే మాట్లాడారు. 15 ఏళ్ళు అవుతుంది పార్టీ ఏర్పాటు చేసి, పార్టీ పుట్టి, ఈ ప్రయాణంలో ప్రజల కష్టాలను తమ కష్టాలుగా భావించి వారి తరపున ఇక నుంచి వాయిస్ ఆఫ్ వాయిస్లెస్గా ప్రతి అడుగులోనూ పోరాటం చేస్తూ వస్తోంది. మనం ప్రతిపక్షంలో కూర్చోవడం కొత్త కాదు. ఈ 15 ఏళ్ల ప్రయాణంలో 10 ఏళ్లు మనం ప్రతిపక్షంలోనే ఉన్నాం, అధికార పక్షానికి ధీటైన సమాధానం ఇస్తూ వస్తున్నాం. కళ్ళు మూసి తెరిచేసరికి ఇప్పటికే దాదాపు సంవత్సరం అయిపోయింది. మరో 3-4 సంవత్సరాల్లో జరిగే ఎన్నికల్లో మళ్ళీ గెలిచేది వైఎస్ఆర్సీపీఏ అనేది. అంటే ఈయన చెప్పేది ఏంటంటే ఇప్పటివరకు కూడా ప్రజల గొంతుగ్గానే ఉన్నాం, ప్రజలతోనే ఉన్నాం, ప్రజలతోనే ఉంటాం ఇక నుంచి కూడా. ఇంకా మహా అయితే 4 ఏళ్ళు ఉంది, ఒక ఏడాది అయిపోతుంది, 10 నెలలు అయిపోతుంది కాబట్టి తర్వాత మళ్ళీ మనమే అధికారంలోకి వస్తాము అనేది. అలాగే ప్రభుత్వం ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏదో ఉందో వైఎస్ఆర్సీపీకి సంబంధించి నాయకుల్ని అలాగే ఎలాంటి భయభ్రాంతులు గురి చేస్తుంది, ఈ అరెస్టుల పర్వం కానీ, లేదంటే బెయిల్ మీద బయటికి రాకపోతున్న పర్వం కానీ, అలాగే ఇబ్బంది పడుతున్నారు, సూపర్ 6 లాంటి హామీలు ఇంకా అమలు కాక, ఫీజు కష్టాలు, తాజాగా నిన్న చేపట్టిన యువత పోరు, ఇవన్నిటి మీద ఆయన మాట్లాడారు. ప్రధానంగా ఆయన చెప్పేది ఏంటంటే ఇప్పటివరకు ఎలా ఉన్నాము, ఇక్కడి నుంచి కూడా ప్రజలతో అలాగే ఉంటాము అనేది ఆయన ఆ వాయిస్ ఆఫ్ వాయిస్లెస్ అనే పదం వాడడం వెనక అదే ఆంతర్యం.